నమస్కారం డాక్టర్ గారు.
నమస్కారం అండి.
డాక్టర్ గారు, మన కార్యక్రమంలో భాగంగా దేనికి బదులు ఏది అనే అంశంలో అనారోగ్యం కలిగించే వాటిని, అలవాట్లని, ఆహారాలను కూడా దూరంగా పెట్టాలని చెప్తూ ఉంటారు.
అయ్యా. అవునమ్మా.
సాధారణంగా మనకి ఏదైనా దెబ్బలు తగిలినప్పుడు చాలా మంది డాక్టర్స్ శాకాహారాలను కూడా మాంసాహారులుగా మారమని చెప్తూ ఉంటారు.
అవునమ్మా.
ఇలాంటి సందర్భాల్లో శాకాహారులు కానీ మాంసాహారం తినడం ఇష్టం లేని వాళ్ళు కానీ దానికి బదులుగా ఏం తీసుకుంటే బాగుంటుంది ఈరోజు మాట్లాడదామా?
తప్పనిసరిగానమ్మా. ఎముకలు విరిగిన, ఆపరేషన్లు అయినా, కాస్త ఏదన్నా అనారోగ్య సమస్యలు వచ్చి బెడ్ రెస్ట్గా ఉండి వీక్గా ఉన్నా, బాగా కండ బాగా పట్టిన మాంసాన్ని పెట్టేయండి, కండ కండ కలిసిపోతుంది, తొందరగా కోలుకుంటాడు అంటారు.
అవును.
అది చాలా రాంగ్ ఒపీనియన్. శాకాహారం తింటే 50% తక్కువ టైంలో హీల్ అవుతుంది. నాన్ vegetarian తింటే డబుల్ టైం లేట్ అవుతుంది. ఒక నేను సైంటిఫిక్ ఎగ్జాంపుల్తో కూడా చెప్తాను.
డాక్టర్ గారు, మీరు ఇలా మాట్లాడుతూ ఉంటే నాకు ఒక విషయం గుర్తొస్తుంది.
అయ్యా.
మొన్న ఇలా ఎప్పుడు వీడియోస్ చూస్తూ ఉంటే virat kohli వీడియో ఒకటి వచ్చింది. ఆయనకి ఏదో ఇంజురీ అయినప్పుడు వాళ్ళ కోచ్ చెప్పారట, నాన్ వెజ్ మానేసి vegetarian తినడం మొదలుపెట్టు, అట్లీస్ట్ ఈ ఇంజరీ తగ్గే వరకు, అప్పుడు ఫాస్ట్గా హీల్ అయిపోతుంది శరీరం అని చెప్పి.
ఓహో.
అప్పుడు శాకాహారం తినడం మొదలుపెట్టిన ఆయన ఆ బాడీ హీల్ అయ్యే తీరు చూసిన తర్వాత ఇంకా నాన్ వెజ్ ముట్టుకోకూడదు అని చెప్పేసి vegetarian గా మారిపోయారు.
నాకు తెలియదమ్మా మీరు చెప్పేదాకా ఈ విషయం. మామూలు ఎవరన్నా నాన్ వెజ్ నుంచి వెజ్కి మారితే పెద్ద ఎక్కువ ఎగ్జాంపుల్గా తీసుకోరు. ఇప్పుడు ఆయన అట్లా మారారంటే ఇప్పుడు క్రికెట్ అభిమానులు కానీ ఆయన్ని రోల్ మోడల్గా చూసే వాళ్ళందరూ కూడా ఇందులో ఎంత సత్యం లేనిది, అంత ఇష్టమైన దాన్ని కూడా వదిలేస్తారని రియలైజేషన్ కలుగుతుంది.
అవును. అవును.
అది చాలా సత్యం అమ్మ. బాగా మంచి ఎగ్జాంపుల్ మీరు గుర్తు చేశారు నాకు ఈరోజు. ఇక్కడ అతి ముఖ్యమైన ఒక సైంటిఫిక్ ఫ్యాక్టర్ చెప్పాలనిపిస్తుంది. అసలు ఈ naturopathy వైద్య విధానానికి ఒక సిలబస్ తయారు చేసి మెడికల్ కోర్సు లాగా జర్మనీలో డిజైన్ చేసిన వ్యక్తి కూనే అని ఒక అల్లోపతి డాక్టర్. ఆయనకి naturopathy ప్రేరణ కలిగించింది వాళ్ళ ఇంట్లో పెంపుడు పిల్లి. వాళ్ళ పిల్లికి కాలు ఇరుగుతుంది, పాలు పెట్టినా తాగదు, మాంసం పెట్టినా తిందు. ఎముకలు ఇరగటానికి పాలు మానేయటానికి, ఎముకలు ఇరగటానికి మాంసం మానేయటానికి, ఎముకలు ఇరగటానికి తిండి మానేయటానికి సంబంధం ఏంటని దాన్ని గమనిస్తారు.
రీసెర్చ్ మొదలుపెట్టారు.
6 రోజులు ఆ పిల్లి ఏ ఆహారము తిందు. అక్కడి నుంచి ఆహారం మొదలెడుతుంది. 20 రోజుల్లో మామూలు యాక్టివిటీకి వెళ్ళిపోవడం, దానికి ఎక్స్రే తీస్తే మొత్తం 20 డేస్లో అంటుకుపోయినట్టు వచ్చేస్తుంది. అదే మనకు కాలు ఇరిగితే 3-4 నెలలు పడుతున్నది. ఎందుకు పిల్లి ఫాస్టింగ్ చేసింది తిండి తినకుండా అని ఆయన అబ్జర్వ్ చేస్తారు.
ఓకే.
ఇరిగిన దగ్గర నాకటం ఇలాంటివన్నీ చేస్తుంది, అన్నీ గమనిస్తారు. అప్పుడు సైన్స్లో ఉన్న ఒక లాజిక్ అర్థమవుతుంది. ఎప్పుడైతే పొట్టకు రెస్ట్ ఇస్తామో హీలింగ్ అండ్ రిపేర్ ఆన్ అవుతుంది. ఇది మెకానిజం.
ఓకే.
డైజెషన్ ఉన్నంతసేపు healing and repairing slow down అయిపోతుంది. ఎందుకంటే ఎనర్జీస్ అన్నీ పొట్టకెళ్ళిపోతాయి. పైగా నాన్ వెజ్ తిన్నామంటే శాకాహారం కంటే నాన్ వెజ్ అరగటానికి డబుల్ టైం తీసుకుంటుంది. ఇది 4-5 గంటలు అరిగితే అది 7-8 గంటలు పడుతుంది.
అంటే రోజు పిల్లి 2 సార్లు మాంసం తింటుంది, పాలు తాగుతుంది అనుకోండి, 2 8 16 గంటలు, మళ్ళీ పాలు తాగితే 24 గంటలు డైజెషన్కే పోతూ ఉంటుంది.
అవును.
మరి 24 గంటలు డైజెషన్కి పోతే ఎముక ఎరిగిన దగ్గర ఎవరంటిస్తారు? ఎంతసేపు బాడీ అతకాలంటే ప్రోటీన్ కావాలనుకుంటున్నారు తప్ప అసలు ప్రోటీన్ అక్కడికి చేర్చి అంటించి రిపేర్ చేసే మెకానిజం ఎలాదే? పొట్టకి తిండి పెట్టడం అనేది హీలింగ్ లేట్ ప్రాసెస్, పొట్టని మార్చటం అనేది healing speed process, repairing process కూడా అంతే.
process. ఓకే.
అందుకని నేచర్లో అన్ని జీవుల్ని చూడండి, దెబ్బలు తగిలినా, గాయాలైనా, కరుచుకున్నా, పొడుచుకున్నా, విరిగినా, జ్వరం వచ్చినా, ఏదన్నా వైరల్ బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ వచ్చినా ఏ జీవి ఆహారం తిందండి. ఒక రోజా, 2 రోజుల, 4 రోజుల, 8 రోజుల, 10 రోజుల. విరిగింది కాబట్టి ఎవరన్నా ఆహారం తెచ్చి పెట్టరు కాబట్టి అది ఎత్తుక్కోవడానికి లేక నొప్పి వల్ల తిరగలేక తినలేదు అనుకుంటారు కొంతమంది. ఇప్పుడు అలోపతి డాక్టర్ ఇంట్లో పిల్లి ఆయన మాంసం వండి తెచ్చి పెట్టారు కదా, పాలు పెట్టారు, ఎందుకు తాగలేదు?
అవును.
మీ ఇంట్లో కుక్క పాలు తాగుతున్నది, జ్వరం వస్తే చెప్పండి. అందుకని హీలింగ్ అనేది నాన్ vegetarian తిన్నప్పుడు స్లో అవటానికి శరీరంలో ఉండే ఎనర్జీ దాని డైజెషన్కి పోతుంది. డైజెషన్ ఎక్కువ గంటలు జరగటం వల్ల టైం అంతా దానికే సరిపోతుంది.
దానికే సరిపోతుంది.
అందుకని పొట్ట ఖాళీ అయితేనే రిపేరు క్లీనింగ్ 4-5 టైమ్స్ జరుగుతుంది. స్లో డౌన్ అవుతుంది. పొట్ట నిండా ఆహారం ఉంటే ఏదో ఒక 10% 15% హీలింగ్ ఉంటుంది. పొట్ట ఖాళీగా ఉంటే దానికి 4-5 రెట్లు. సైంటిస్టులు ఈ మధ్య ప్రూవ్ చేసి నోబెల్ ప్రైజ్ పొందారండి. పొట్ట మార్చి ఫాస్టింగ్ చేస్తే autophagy repair cleaning mechanism 4 to 5 times అవుతుందని జపాన్ సైంటిస్ట్ 2016లో యషినోరి అని ఆయన ఈ మెకానిజం మీద నిరూపణ చేసి నోబెల్ ప్రైజ్ పొందారు 2016లో. అందుకని పొట్టకి రెస్ట్ ఇస్తే హీలింగ్ ఉంటుంది. కాబట్టి vegetarian ఫుడ్కి డైజెషన్ తక్కువ సమయంలో అయిపోతుంది.
తక్కువ. అవును.
కాబట్టి హీలింగ్ స్పీడ్గా ఫాస్ట్గా అవ్వటానికి ఇది ఒక మంచి ఫ్యాక్టర్ అనమాట.
డాక్టర్ గారు, శరీరానికి ఎలాంటి ఇబ్బంది వచ్చినప్పుడు న్యూట్రియంట్స్ అనేవి ఎక్కువ కావాలి కదా!
అవునమ్మా,
ఆ న్యూట్రియంట్స్ నాన్ వెజ్ ఫుడ్లోనే ఎక్కువ ఉంటుంది అని చాలా మంది నమ్ముతూ ఉంటారు.
అవునమ్మా.
మరి శాకాహారంలో న్యూట్రిషన్ సరిపోతుందంటారా?
ఏదన్నా రిపేర్ జరగాలన్నా, కొత్త టిష్యూ ఫామ్ అవ్వాలన్నా, యాంటీబాడీస్ ఉత్పత్తి అవ్వాలన్నా, immunity అన్నిటికీ ప్రోటీన్ కావాలి.
అవును.
అందుకని డాక్టర్లు ఏంటంటే ప్లాంట్ ప్రోటీన్ అయితే అంత బాడీకి అబ్జార్ప్షన్ తక్కువ ఉంటుంది, ఇది కన్వర్ట్ చేసి బాడీ యూజ్ చేసుకోవటం లేట్ అవుతుంది. యానిమల్ ప్రోటీన్ అయితే డైరెక్ట్గా అబ్జార్బ్ అవుతుంది, ఫార్మేషన్ స్పీడ్గా ఉంటుంది అనేది వాళ్ళ థియరీ. అంటే హీల్ అవ్వాలంటే ఒక ప్రోటీన్ ఉంటే సరిపోతుందా? నాన్ వెజ్లు ఏమున్నాయండి? ఒక ప్రోటీన్ కోసమే నాన్ వెజ్ తింటే మరి ఎన్ని విటమిన్స్ నాన్ వెజ్లో ఉండవు?
అవును.
జనాలకి ఎంతమందికి తెలుసు మరి ఈ విషయం? అందుకని ఇతర దేశాల్లో నాన్ vegetarian తినే వాళ్ళందరూ vegetarian ఫుడ్ని, సాలాడ్స్ని, జ్యూస్ని, ఫ్రూట్స్ని, డ్రై ఫ్రూట్స్ని ఎక్కువ తీసుకుంటారు.
ఓకే.
దాంతోపాటు కాంబినేషన్ తింటారు, చూశారు కదా మీకు.
తింటారు. అవును.
అందుకని మైక్రోన్యూట్రియంట్స్, యాంటీ ఆక్సిడెంట్స్ ఇవన్నీ చాలా లాస్ అవుతాయి నాన్ వెజ్లో, అసలు చాలా వాటిలో ఉండవు. అందుకని వెజిటేరియన్లో ఎక్కువ ఉంటాయి. అందుకని ఎప్పుడన్నా ఇంజూరీస్ అయినప్పుడు హీల్ అవ్వాలంటే జ్యూసెస్ తీసుకోండి, ఫ్రూట్స్ తీసుకోండి, డ్రై నట్స్ ఎక్కువ తీసుకోండి అని అందరూ చెప్తారు. ఇప్పుడు మీరు చెప్పిన ఆటగాడికి కూడా ఇలాంటి ఆహారాలే కోచ్ రికమెండ్ చేసి ఉంటారు.
అవును.
అందుకని ఈ న్యూట్రియంట్స్ అందితే రిపేరు, క్లీనింగ్, హీలింగ్ స్పీడ్గా ఉంటుంది అన్నమాట.
స్పీడ్‌గా ఉంటుంది.
నాన్ వెజ్ తినే ఇతర దేశస్తులందరూ ప్రతిరోజు vegetarian తింటూ సప్లిమెంట్స్ని బ్యాలెన్స్ చేసుకుంటున్నారు.
హ్మ్.
వెజిటేరియనే లైఫ్ టైం తినేవాళ్ళు ఎవ్వరూ లైఫ్ టైంలో నాన్ వెజ్ టచ్ చేయట్లే. అందుకని అంత కరెక్ట్ ప్రిన్సిపల్ కాదు అది ప్రాక్టికల్గా చూస్తే.
ఓకే.
అందుకని మీరు ఎప్పుడన్నా ఇంజూరీస్ అయినప్పుడు త్వరగా కోలుకోవాలంటే, లేకపోతే ఆపరేషన్లు అయినా గాయాలైనా విరిగినా ఏమన్నా అన్నప్పుడు మందులు ఏమైనా నొప్పికేసుకోవాలి, జ్యూసులు తాగుతూ మెడిసిన్ వేసుకోండి పెయిన్స్ తట్టుకోవటానికి.
హ్మ్.
ఒక 5-6 రోజులు వారం రోజులు జ్యూస్ ఫాస్టింగ్ చేస్తే హీలింగ్ స్పీడ్గా ఉంటుంది. ఇంకా హనీ ఫాస్టింగ్ చేస్తే మెడిసిన్స్ లేకపోతే ఇంకా స్పీడ్.
ఇంకా స్పీడ్‌గా ఉంటుంది.
తర్వాత ఫ్రూట్ డైట్ మీద ఉండటం మంచిది. తర్వాత అప్పుడు నట్స్, స్ప్రౌట్స్ ఇట్లాంటి ఫుడ్ మీద ఉంటాం. ఎంత న్యాచురల్గా ఫుడ్ ఉంటే అంత స్పీడ్గా హీల్ అవ్వటం. మేము కొన్ని వందల మంది మీద ఇవన్నీ చేసి చూసాం. ఎందుకంటే ఒకటి కాదు అసలు ఇట్లాంటి ఎగ్జాంపుల్స్ కొన్ని వందల వందలు ఉంటాయి.
అవును.
నాన్ వెజ్ తినే చూశారు కాబట్టి నాణ్యానికి ఒకవైపే తెలుసు, మరోవైపు చూడక ఇదే గొప్ప అనుకుంటున్నారు.
హ్మ్.
అందుకని vegetarian ఫుడ్ హీలింగ్ ఇంకా డబుల్ స్పీడ్లో ఉంటుందని ఎగ్జాంపుల్స్ ఇట్లాంటి మనం తెలుసుకుంటే బాగుంటుంది అన్నమాట.
విన్నారుగా, మన శరీరం ఎప్పుడు ఇబ్బందిలో ఉన్నా, ఇంజరీ అయినా, లేదంటే ఆపరేషన్ అయినా, లేదంటే ఏదైనా సిక్నెస్ వచ్చి కోలుకుంటున్నా కూడా మళ్ళీ దాన్ని నార్మల్ స్టేట్కి తీసుకురావాలంటే గనక ఫాస్టింగ్ బాగా ఉపయోగపడుతుంది. మరి ఫాస్టింగ్ చేయలేని వాళ్ళందరూ కూడా శాకాహారం తీసుకుంటే అన్నా అట్లీస్ట్ హీలింగ్ ఫాస్ట్గా అవుతుంది. కానీ నాన్ వెజ్ వల్ల లేదంటే మాంసాహారం వల్ల హీలింగ్ స్లో డౌన్ అవుతుంది. కాబట్టి ఈ విషయాన్ని మీరందరూ కూడా గుర్తుపెట్టుకోండి.